పరం శాంతి. స్థితప్రజ్ఞావస్థ అంటే ఏమిటి? స్థితప్రజ్ఞావస్థ గురించి గీతలో ఉంది. గీతలో శ్రీకృష్ణుడు అర్జునునితో నీవు స్థితప్రజ్ఞావస్థను సాధించు, నీ లోపల ఉన్న మునిని మేలుకొలుపు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎలాంటి స్థితి? స్థితప్రజ్ఞావస్థ అనగా ఆత్మస్వరూపం యొక్క స్టేజ్. ఆత్మస్వరూపం యొక్క స్టేజ్ ఎప్పుడొస్తుంది? ఎప్పుడైతే ఆత్మ పరమాత్మను తెలుసుకుంటుందో, ఎప్పుడైతే పరమాత్మను స్మరిస్తూ ఉంటుందో అప్పుడు పరమాత్మ నుండి ఆత్మ లోపలికి పరం ప్రకాశం వస్తుంది. పరం ప్రకాశం అనగా డివైన్ లైట్ వచ్చినప్పుడు, అనగా ఆత్మ లోపలికి పవర్ వచ్చినప్పుడు ఆత్మ యొక్క సూక్ష్మ శరీరం, కారణ శరీరం మొత్తం ఛార్జ్ అయిపోతుంది. అప్పుడు ఆ ఆత్మలో నుండి కామం, క్రోధం, లోభం, అహంకారం పూర్తిగా తొలగిపోతాయి. నష్టమోహ అయిపోతుంది. నష్టమోహ స్మృతిలబ్ధ. స్మృతిలబ్ధ అనగా ఆత్మస్వరూపం యొక్క అనుభూతి. ఆత్మ ఆత్మస్వరూపం యొక్క అనుభూతిలో ఉన్నప్పుడు కామ, క్రోధం, భయం, లోభం, అహంకారం మొత్తం వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే భయం వెళ్ళిపోతుందో ఈ భవసాగరం నుండి అనగా ఈ సంసార సాగరం నుండి ముక్తి లభిస్తుంది. అయితే అది ఈ కలియుగంలో సంభవమేనా? ఆహా, సంభవమే. ఈ కలియుగంలోనే కదా కృష్ణుడు జ్ఞానాన్ని ఇచ్చింది. ఐదు వేల సంవత్సరాల క్రితం కలియుగం ప్రారంభంలో, ద్వాపరయుగం చివరిలోనే కదా కృష్ణుడు ఈ జ్ఞానాన్ని ఇచ్చింది. కలియుగంలో శ్రీకృష్ణుడు ఇచ్చిన గీతా జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఆ సమయంలో ఆత్మలలో శక్తి లేదు. ఆత్మస్వరూపంలో స్థితమై ఉండటమే స్థిత ప్రజ్ఞావస్థ. ఇది ఆత్మ యొక్క దశ మరియు ఆత్మకు ఆధారం. ఈ స్థితికి రావడానికి ప్రాసెస్ ఏమిటి? యోగం చేస్తే మనిషి ఈ స్థితికి వస్తాడా? యోగం యొక్క ప్రాసెస్ ఏమిటి? యోగం యొక్క ప్రాసెస్ ఏమిటంటే ముందుగా నువ్వు పరమాత్మను తెలుసుకోవాలి. పరమాత్మ ఎవరు? నీకు పరమాత్మ తెలియకపోతే పరమాత్మ నుండి పవర్ రాదు. ఆత్మలోకి పవర్ వస్తే తప్ప వికారాలు, దుర్గుణాలు పోవు. అవి పోనంత వరకు స్థితప్రజ్ఞ స్థితి రాదు అంటున్నారు బాపూజీ. పరం శాంతి.